హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. అటుకులు శనగపిండితో చేసుకునే ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్లోకైనా చేసుకోవచ్చు, స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా బౌల్లోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. దొడ్డు అటుకులైనా పర్వాలేదు, పేపర్ అటుకులైనా పర్వాలేదు. ఇందులోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి మజ్జిగను వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు నాననివ్వాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు శనగపిండిని వేసి రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ కడాయిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అర స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును మనం ముందుగా నానబెట్టుకున్న అటుకుల మిశ్రమంలో వేసుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన చిన్న ఆనియన్ని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేసుకొని ఆయిల్లోకి నిదానంగా వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి.
వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్నీ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.